ఒక ఇండియన్ పిక్చర్ కాకుండా హాలీవుడ్ పిక్చర్ చూసిన ఫీలింగ్ ఉంది. చాలా బాగుంది పిక్చరు. మహేష్ పర్ఫార్మెన్స్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. డైరెక్టర్ చాలా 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 బాగా తీశాడు. కెమెరా వర్క్ కూడా చాలా బాగుంది. యాక్షన్ పార్ట్ ఇంతవరకు ఇండియన్ మూవీస్లో ఇంత బాగా ఏ పిక్చర్లోనూ తీయలేదని నా అభిప్రాయం. డెఫినెట్గా ఇది ప్రేక్షకులకు నచ్చి హిట్ పిక్చర్ అవుతుందని నా ఉద్దేశం. Thank you very much. Gautam కూడా చాలా యూజ్ ఉంది. మహేష్ పోరాటంలో ఎంత బాగా యాక్ట్ చేశాడో గౌతమ్ అంత బాగా యాక్ట్ చేశాడు ఈ పిక్చర్లో. ఈ సినిమా డెఫినెట్గా అన్ని పిక్చర్ల కంటే ఎక్కువ ఓపెనింగ్ వస్తుంది. ఫస్ట్ వీక్ కూడా పెద్ద రికార్డ్ క్రియేట్ చేస్తుంది. డెఫినెట్గా ఇది ఒక సెన్సేషనల్ మూవీ అవుతుంది.
కొత్తదనం నామ సంవత్సరం. ఈ సంవత్సరం ప్రజలు ఒక మార్పు కోరుకుంటున్నారు, ఒక కొత్త తరహా సినిమాను కోరుకుంటున్నారు. ఇండస్ట్రీలో చాలామంది నెక్స్ట్ ఏం చేయాలని ముక్కు మీద వేలేసుకుని ఆలోచిస్తున్న ఈ సమయంలో మహేష్ బాబు కొత్తదనానికి మరొక రూపం ఇచ్చాడు వన్ పేరుతో. Hearty congratulations. కొత్త సినిమాతో పాటు కొత్త మహేష్ బాబుని సినిమాలో చూస్తారు. ఇది ఒక హిట్ కాదు, ఇంటర్నేషనల్ హిట్గా నేను భావిస్తున్నాను. Hearty congratulation to Sukumar, the producers, and superstar Mahesh Babu and Gautam. Thank you.